మనం ప్రజెంట్ చూస్తుంది అయితే 2 BHK resale property. మనకు టోటల్గా ఫుల్లీ ఫర్నిష్డ్, వుడ్ వర్క్ అయితే ఉంటుంది. చాలా నీట్ ఉంది ప్రాపర్టీ. జస్ట్ ఒక 2 years old property. మనకి ఇదైతే ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. మనకు గ్రౌండ్ ఫ్లోర్ అంటే ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది. ఇది గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ ప్లాటు, క్లియర్ టైటిల్ property. మీకు లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది, ఎవ్రీథింగ్ క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉంది. 1175 SFT. మనకి ఇది 1175 SFT ఉంటుందండి. టోటల్గా కబ్బోర్డ్స్ అయితే చేసి ఉంటాయి. హాల్లో కానీ, డైనింగ్ కానీ, కిచెన్ కానీ, అదంతా అయితే మనకు బెడ్రూమ్స్ కానీ, బాల్కనీ కానీ టోటల్గా అయితే కబ్బోర్డ్ వర్క్ చేసి ఉంది. Fall ceiling, cupboard work, lights, fans అవన్నీ చేసి ఉన్నారు. మనకు జస్ట్ ఒక 2 years old property. చాలా నీట్గా ఉంది ప్రాపర్టీ మాత్రం. మనకు ప్రాపర్టీ ప్లాట్ లొకేషన్ వచ్చేసి మనకు kukatpally Pragathi Nagarలో వస్తుందండి. నేను land mark details one by one చెప్తుంటాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ క్లియర్గా వన్ బై వన్ చెప్తుంటాను. వీడియోలో స్కిప్ చేయకుండా చూస్తే ఆల్మోస్ట్ డీటెయిల్స్ అన్నీ అర్థమైపోతాయి. మీ దగ్గర ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నా సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అయితే మా ద్వారా సేల్ చేపిస్తామండి. మీకు ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నా. మనకి లొకేషన్ వచ్చేసి kukatpally Pragathi Nagarలో. మనకు ప్రగతి నగర్ ఎండింగ్ కమాన్కి వెళ్తుంటే HP petrol pump అని ఉంటుందండి. HP petrol పంప్లో వాసిరెడ్డి స్వీట్ House పక్కన మనకు ఆ రోడ్లో వస్తుందండి. ఏరియా వచ్చేసి NRI colony అంటారు. మనకు ప్రగతి నగర్ 100 ఫీట్ రోడ్ నుంచి ఒక జస్ట్ మనకు 300 to 400 meters వస్తుందండి. 400 మీటర్స్ వరకు అయితే వస్తుంది. మంచి లొకేషన్లో ఉన్నది. దీన్ని NRI colony అంటారు. మనకు దీనికి ఇచ్చి UDS వచ్చేసి 30 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. 30 గజాల వరకు అయితే వస్తుంది ల్యాండ్ షేరు. మనకి ఇందులో Manjeera, bore, lift, power backup, CC cameras, amenities అయితే CC cameras అన్నీ ఉన్నాయండి. లిఫ్ట్, కార్ పార్కింగు, జనరేటరు అవన్నీ అవుతున్నాయి. Power Backup అన్నీ అవుతున్నాయండి. మనకు లోన్ కూడా మీకు 80% వస్తుంది. మనకు ప్రైస్ అయితే 67 lakhs, 68 lakhs అయితే చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉంది. మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే వస్తుంది. 1175 SFT. చాలా నీట్గా ఉంది ప్రాపర్టీ. వీళ్ళు ఏంటంటే రీసెంట్గానే వుడ్ వర్క్ చేయించుకున్నారు. రీసెంట్గానే కబ్బోర్డ్ వర్క్ అయితే చేయించుకున్నారు. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. చూస్తున్నారు కదా, మనకు బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వస్తుంది. 2 బెడ్రూమ్స్ అయినా మనకు హాల్ కూడా స్పేసెస్ ఉంటుంది. డైనింగ్ ఏరియా వస్తుంది. మనకు ఓపెన్ కిచెన్ వస్తుంది. మనకు వాష్ ఏరియా కూడా పెద్దగా వచ్చింది. బయట చూసుకున్నట్లయితే ఒకసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏమైనా 2 BHK, 3 BHK కావాలన్నా కూడా మన ఛానల్లోకి వెళ్ళి చూసుకోవచ్చు, ఉంటాయండి. 2 BHK, 3 BHK చూడొచ్చు. మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. క్లియర్గా డీటెయిల్స్ ఏమైనా అర్థం కాకపోతే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తాను. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి కూడా చూసుకోవచ్చు. ఏమేమి ఉన్నాయి, కార్ పార్కింగ్, UDS ఎంత వస్తుంది, ఎన్ని ఇయర్స్ ఓల్డ్, అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటాయి. డిస్క్రిప్షన్లో మన WhatsApp group కూడా ఉంటుంది. జాయిన్ కావాలంటే జాయిన్ అవ్వండి. ఎందుకంటే WhatsApp గ్రూప్లో అప్డేట్స్ అనేది రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి.
మంచి లొకేషన్లో ఉంది అండి. ఎన్ఆర్ఐ కాలనీ అంటారు. మనకు ఈ లొకేషన్ నుంచి మెట్రో, మనకు జేఎన్టీ మెట్రో స్టేషన్ చూసుకున్నట్టయితే 3 to 4 kilometres ఉంటుంది. 3.5 to 4 kilometres ఉంటుందండి. మనకు హైటెక్ సిటీ వచ్చేసి జస్ట్ 10 to 11 kilometres ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంది. మనకు హైటెక్ సిటీ ఎలా మంచి ప్రైమ్ లొకేషన్ ఇది. Kukatpally Pragathi Nagar మనకు ల్యాండ్ మార్క్ వచ్చేసి ప్రగతి నగర్లో HP petrol pump దగ్గర వాసిరెడ్డి స్వీట్ House పక్కన రోడ్లో వస్తుందండి. ప్రైస్ డీటెయిల్స్ కూడా వీడియోలో చెప్పాను, చూసుకోవచ్చు మీరు. మీకు డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనకి ఇది East facing 1175 SFT. మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే అవైలబుల్ ఉంది. మనకు ఫ్లోర్కి వచ్చేసి 6 Flats ఉంటాయి. మనకు ఫ్లోర్కి వచ్చేసి 6 Flats ఉంటాయి. 5 ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది. మనకి స్టాండర్డ్ లోన్ బిల్డింగు. మీకు ఎమ్యూనిటీస్ పరంగా కూడా car parking, lift, power backup, CC cameras అన్నీ ఉన్నాయండి. వాటరు, బోర్ ఉంది, మంజీరా ఉంది. వాటర్ కూడా ప్రాబ్లం లేదండి. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుంటే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూసుకోండి. డీటెయిల్స్ అయితే క్లియర్గా డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాము. ఇంకేమైనా డీటెయిల్స్ మర్చిపోయినా కూడా డిస్క్రిప్షన్లో అయితే క్లియర్గా ఉంటుంది. మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది, కాల్ చేయండి. ఒకసారి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి. ప్రాపర్టీ మాత్రం చాలా నీట్గా ఉంది. 2 years old property కాబట్టి మీకు వుడ్ వర్క్ కూడా రీసెంట్గానే చేయించారు. మీకు టోటల్గా వుడ్ వర్క్ చాలా బాగుంది. మీకు ఫాల్ సీలింగ్ కూడా ఉంది, లైట్స్, ఫ్యాన్స్, ఒక కామన్ వాష్రూమ్లో గ్రీజర్ కూడా ఉంది, చిమ్నీ కూడా ఉంది. ఇందులో చిమ్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నది ఎలా ఉందో అలానే ఇచ్చేస్తారు, ఫ్లాట్ ఎలా ఉందో అలానే. Okay thank you for watching. ఇంకేమైనా అర్థం కాకుంటే కాల్ చేయండి, క్లియర్గా చెప్తాము. మనకి వీడియోస్ కూడా మంచి వీడియోస్ వస్తుంది. 30 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. Okay, thank you for watching.